పాకిస్తాను గొప్ప డ్రామాలు ఆడుతూ ఉంది. తన దగ్గర డబ్బులు లేవు, డబ్బులు కావాలి అని అడుక్కుంది. మళ్ళీ లేదు లేదు పరువు పోయేసరికి మేము అలా అడుక్కోలేదు అని మళ్ళీ మాట మారుస్తూ ఉంది. దానికి ఏదో డ్రామా ఆడుతూ ఉంది. పాకిస్తాన్ ప్రభుత్వ ఆర్థిక వ్యవహారాల విభాగం తమ దేశ ఆర్థిక స్థితి బాగోలేదు, అంతర్జాతీయ సమాజం మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు ఉదయమే అధికారికంగా ఎక్స్ ఖాతాలో పేర్కొంది. శత్రువుల వల్ల భారీ నష్టాలు సంభవించిన తరువాత పాకిస్తాన్ ప్రభుత్వం అంతర్జాతీయ భాగస్వాములకు మరిన్ని రుణాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తోంది. పెరుగుతున్న యుద్ధం, స్టాక్స్ పతనం మధ్య అంతర్జాతీయ భాగస్వాములు ఆర్థిక సంక్షోభాన్ని తగ్గించడంలో సహాయపడాలని మేము కోరుతున్నాము. దేశం స్థిరంగా ఉండాలి అని మేము కోరుకుంటున్నామని చెప్పి వరల్డ్ బ్యాంక్ని ట్యాగ్ చేసింది. ఇండియా పాకిస్తాన్ వార్ అనే హ్యాష్ ట్యాగ్ని పెట్టింది. అధికారిక ఖాతా ఎకనామిక్ అఫైర్స్ డివిజన్ అని ఉంటుంది చూడండి, మీరు స్క్రీన్ షాట్ మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఏం చెప్తుందో తెలుసా? అదంతా కూడా అంబక్కు, మా ట్విట్టర్ ఖాతాను ఎవరో హ్యాక్ చేశారు, మేము అలా అడుక్కోలేదు అని చెప్తా ఉంది. మరి అడుక్కోకైతే ఐఎంఎఫ్కి అడుక్కోకు, టర్కీని అడుక్కోకు, చైనాని అడుక్కోకు, మాకు నీళ్లు అడుక్కోకు, ముడ్డి కడుక్కోకు. ఇది పాకిస్తాన్ పరిస్థితి.